ఈ రోజు ఏపీ కేబినెట్ మీటింగ్ లో అయితే ఇరవై రెండు అంశాల పైన నిర్ణయం తీసుకోబోతుందని వినిపిస్తుంది. ఆ ఇరవై రెండు అంశాల్లో ముఖ్యంగా మెయిన్ థింగ్ ఏంటంటే రాజధాని చుట్టుపక్కల ఏవైతే గ్రామాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాలని చెప్పేసి డిప్యూటీ సీఎం మరియు సీఎం గారు అయితే నిర్ణయానికి రాబోతున్నారు అని అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా రాజధాని చుట్టువైపు ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో రోడ్లు ఖచ్చితంగా బాగు చేయాలని, దాంతో పాటు ఎలక్ట్రిసిటీ, వాటర్ సదుపాయం, ఇంకా డ్రైనేజీలు కూడా ఇటు వర్షాకాలం కాబట్టి డ్రైనేజీలు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తేనే ప్రజలు బాగుపడతారు అని చెప్పేసి అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే కూటమి ప్రభుత్వం, గత కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు జాగ్రత్తలు తీసుకోకపోయినప్పటికీ కూడా మేము అన్ని ప్రయత్నాలు చేస్తాము అని చెప్పేసి అయితే ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. మరి చూడాల్సి ఉంది, అటు వాటర్ సదుపాయం కావచ్చు, ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి అయితే గవర్నమెంట్ నిర్ణయం వినిపిస్తుంది. మరి చూడాల్సి ఉంది, ఇంకా దాదాపు గ్రామాలకైతే తొమ్మిది వందల నాలుగు కోట్లు అభివృద్ధి పనులు చేయాలని చెప్పేసి డబ్బును మంజూరు చేస్తామని కూడా చెప్పేసి అయితే వినిపిస్తుంది. అయితే మరి చూడాల్సి ఉంది అసలు ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, ఎంత టైం పడుతుంది అనేది కూడా ఒక ప్రశ్నగా మారింది. మరి ఇక్కడ వాటర్ సదుపాయం ఖచ్చితంగా ఉండాల్సి ఉందని ఎవరైతే రైతులు ఉన్నారో ఒకవేళ వర్షాలు పడకపోతే పరిస్థితి ఏంటి, ఈ కాలం కాకపోయినా కానీ వచ్చే ఆ చలికాలంలో కూడా వాటర్ ఖచ్చితంగా పొలాలకు, పంట పొలాలకు అవసరం అని చెప్పేసి నీటి సదుపాయం కూడా మేము ఖచ్చితంగా ఆ సమస్య తీరుస్తామని చెప్పేసి అయితే ఈరోజు టీడీపీ ప్రభుత్వం కేబినెట్ లో చర్చిస్తుందని కూడా తెలుస్తుంది. మరి ఇంకోవైపు కూడా ఇక సిఆర్డిఏ విషయానికి వస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా ఆమోదం అయితే తెలుపుతుంది. అసలు ఎలా తెలుపుతుంది ఏంటి అనేది కూడా చూద్దాం. మరి దీనికి ఏదైనా ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారా లేకపోతే ఇంకేమైనా సమావేశాలు నడిచి దీనికి ఏమైనా వాయిదాలు పడతాయా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇటు సిఆర్డిఏ కావచ్చు, ఇంకా మిగతా ఏ విషయాలపైన కూడా ఈ రోజు కేబినెట్ అయితే నిర్ణయం తీసుకోబోతుంది. అసలు కేబినెట్ లో ఎలాంటి విషయాలు కూడా ఏవి జరుగుతున్నాయో ఎప్పటికప్పుడు మార్చేస్తూనే ఉన్నారు. ఇది ఒక పగడ్బందీగా కూడా జరుగుతుంది. గత కూటమి ప్రభుత్వంలో కూడా ఇలాంటివి ఏవి తీసుకోలేదు. ఎలాంటి చట్టపరమైన కావచ్చు లేకపోతే ఇంకేమైనా కావచ్చు కూడా సరిగ్గా తీసుకోకపోయినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా అన్ని చేస్తామని చెప్పేసి కూడా టీడీపీ ప్రభుత్వం చెబుతుంది. ఇక కూటమి ప్రభుత్వంలో కూడా ప్రజలు నష్టపోయారని చెప్పేసి అటు రాజకీయ పరంగా కావచ్చు, రాజ్యాన్ని ఏలా విషయంలో కూడా కావచ్చు, ఆ ప్రభుత్వం అయితే ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ప్రజలకు ఎలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోలేదు, ఎలాంటి సదుపాయాలు కూడా కల్పించలేదని చెప్పేసి పలు టీడీపీ మంత్రులు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. అసలు క్యాబినెట్ ఎలా జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకునే ముందు కూడా అక్కడ ఖచ్చితంగా అన్ని విషయాల్లో కూడా తొంభై శాతం కూడా అన్ని మేము ఖచ్చితంగా పనులు నెరవేరుస్తామని, సహాయ సహకారాలు కూడా అందిస్తామని కూడా టీడీపీ నేతలు అయితే ఈరోజు చెప్తున్నారు. మరి చూడాల్సి ఉంది అసలు సీఎం గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. అసలు చంద్రబాబు నాయుడు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, వీరిద్దరు కలిసి ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారా? అసలు కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోయినప్పటికీ కూడా ఈ రోజు టీడీపీలో కూడా ఎంతో మంది ఆ నేతలు కూడా అబద్ధాలు చెప్తూ వస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది సోషల్ మీడియాలో. మరి చూడాలి అసలు టీడీపీ ప్రభుత్వం ఎలా ఎలా ఎప్పుడు ఎలా పాలిటిక్స్ లో చేంజ్ అవుతుందో కూడా తెలియట్లేదు. అటు ప్రజల్ని కూడా మేము ఖచ్చితంగా బాగుపరుస్తామని, ఖచ్చితంగా ఏపీ ఏపీ రాష్ట్రాన్ని మేము ఖచ్చితంగా బాగుపరుస్తామని కూడా చెప్తుంది. ఇది ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ కోసం ఉపయోగపడుతుందని, ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు అటు విద్యార్థులు కావచ్చు, ఇటు ఉద్యోగాలు కావచ్చు, ఎవరికైనా సరే మేము ఖచ్చితంగా ఉపయోగపడతామని కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలని, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు కోసమేనని IT sector కూడా డెవలప్మెంట్ చేస్తామని కూడా ఈ నిర్ణయాలు అయితే వినిపిస్తున్నాయి. మరి చూడాలి అభివృద్ధి పనులు ఎక్కడి దాకా వస్తాయి ఏంటి అనేది కూడా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ అజయ్ తో Shweta Gangadhar, Hit T V, Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.